ఈమెను ఏం చేయాలి? అటు దాడు అగ్గి అగ్గి కాదు బుగ్గి అవుతుంది కానీ అగ్గి అగ్గి అగ్గిని మొత్తం మురికాల మురికాల నీళ్ళు చల్లితే మొత్తం ఏమైంది?
అగ్గి అగ్గి అయి కొడతా అంటుంది, అగ్గి రాజేస్తా నేను, నన్ను అనకు తెలంగాణ బిడ్డనంటే అగ్గి రాజేస్తాను.
అగ్గి మామూలు మురికాల నీళ్ళు చల్లుతారు. అగ్గి మందానికి కదబ్బా, అగ్గి సలాడదానికి మురికాల నీళ్ళు కూడా చాలంటానా నేను. మురికాల నీళ్ళు కూడా అగ్గి సలాడదానికి సరిపోతుంది.
మీరు ఆ వాక్యాలను సమర్థిస్తారా?
పక్కన
మంచం పొత్తు కంచం పొత్తు అనేది మీరు సమర్థిస్తారా సమర్థించరా?
చూడు మైపాల్, చెప్పే నేను చెప్తాను. నేను ఎప్పుడు అనాలి ఎప్పుడు అనొద్దు కూడా చెప్తాను నేను. ఆమె చేసిన దాడిని వేరే విధంగా ఆమె మీడియా మీడియం మీడియం మీడియాలు చెప్ప మీడియాలు చెప్పొచ్చు, పది మందితో చెప్పొచ్చు, పది మందితో అనిపించవచ్చు, మంచిగా చెడు అంటే అందరూ అంటారు కదా, అందరూ అంటారు కదా.
ముందు దాడి కోసం వాడదన్న
కంచం మంచం పొత్తు అంటారు. ఆమె ఎందుకు నెగిటివ్ భావించాలి చెప్పండి ఒకసారి. ఒకటి, మీ ఇంటి పేరు ఏం పేరు?
దయాలు వస్తాయి,
దయాలు వస్తాయి. మీకు అన్నదమ్ముల వరుస ఉన్న ఇంటి పేర్లు ఏం పేరు? మీ బ్రదర్స్ ఉన్న ఇంటి పేరు బంధువులు.
బొందెరోళ్ళు వస్తారు, తర్వాత.
బంధువులు మీకు అన్నదమ్ములు కదా, గోత్రం గోత్రం కాబట్టి మీరు పెళ్లి చేసుకోరు, పెళ్లి మాత్రం చేసుకోరు మీరు. అప్పుడు ఏమంటాం మేము, ఈ బంధువుల దగ్గర మాకు కంచం పొత్తు ఉంది కానీ మంచం కంచం పొత్తు ఉంది కానీ మంచం పొత్తు లేదంటాం. అది తప్పేముంటుంది చెప్పది.